ఇస్లాం మతపు మహాసూఫీ పదంలో ఒక ప్రకాశవంతమైన నక్షత్రం, NELLORE జిల్లా హృదయంలో వెలసిన ఒక దివ్య ధ్యాన క్షేత్రం, జాతి మత భేదాలు లేని శాంతి సందేశానికి నిలయమైన ఒక పుణ్యభూమి. అదే రహంతుల్లా గారు స్థాపించిన రహ్మత్‌అబాద్ దర్గా. ఈ దర్గా గురించి పూర్తి కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు Suri. Welcome to creator Suri. ఈరోజు మేము మా ఫ్యామిలీతో కలిసి ఏఎస్పేటకు వెళ్తున్నాం. ఇక ప్రయాణం మొదలైంది. మా మామగారు వాళ్ళు మొక్కుబడి కోసం రహ్మత్‌అబాద్ దర్గా వద్దకు వెళ్తున్నాం. ఏమైనా నైట్ జర్నీ అంటేనే సూపర్గా ఉంటుంది. మేమంతా ఒకటే రహ్మత్‌అబాద్ దిశగా ప్రయాణం మొదలుపెట్టాం. ఫైనల్గా మేము ఏఎస్పేటకు వచ్చాము. అక్కడే రూమ్స్ అద్దెకి తీసుకుని ఆ నైట్ అక్కడే అందరం స్టే చేశాం. మీకు అందరికీ ఇప్పటికీ ఒక డౌట్ వచ్చి ఉంటుంది. అది ఏమిటంటే, మొక్కుబడి అంటే ఏమిటి, అసలు మొక్కుబడి ఎందుకు తీర్చాలి అని. అదేం లేదండి, మొక్కుబడి అనేది ఒక భక్తి సమర్పణ చర్య. భగవంతుడు లేదా ఏవైనా పవిత్ర శక్తులు మనం కోరుకున్న కోరిక తీరిన తర్వాత ధన్యవాదంగా చేయబడే ప్రామాణిక వాగ్దానం లేదా నిబద్ధత. మీకు ఇంకా సులభంగా చెప్పాలంటే, ఒక కోరిక తీరితే దేవుడికి లేదా దర్గాకి నేను ఏదో చేయాలని మొండి మనసుతో చెప్పడమే మొక్కుబడి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మరెన్నో కొత్త విషయాలు ఈ దర్గా గురించి తెలుసుకోండి. ఉదయం 7 గంటలు, ఆకాశం నెమ్మదిగా వెలిగిపోతూ తూర్పు దిక్కున సూర్యుడు తన తొలి కాంతిని ఉదయిస్తున్న క్షణం. నేను, నా బ్రదరు మరియు నా మేనల్లుడు ముగ్గురము దర్గా దగ్గరకు బయలుదేరాము. మనము ఇక్కడ చూసినట్లయితే రెండు వైపులా షాప్స్ ఉన్నాయి, కానీ మూసి ఉన్నాయి. అక్కడక్కడ షాప్స్ ఓపెన్ చేశారు. ఉదయాన్నే కాబట్టి అంత రద్దీగా ఉండదు. ఈ టైం అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అని వీడియోస్ తీయడానికి అంతా క్లియర్గా చూపించవచ్చు అని మేము ఇంత ఉదయాన్నే వచ్చాము. ఇక మా ఫ్యామిలీ రెడీ అయ్యి స్వామివారికి నైవేద్యం ప్రిపేర్ చేసి వచ్చేసరికి కొద్దిగా సమయం పడుతుంది అని మేము ముందుగా వచ్చాము. అంతేకాకుండా ఈ టైంలో అంత రద్దీగా ఉండదు, ఫ్రీగా ఉంటుంది. ఇక దర్గా గురించి తెలుసుకుందాం. ఈ దర్గా ఎప్పుడు స్థాపించారు, ఈ దర్గా నిర్మాణానికి గల కారణాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి.
ముందుగా మనము హజరత్ ఖ్వాజా రహమతుల్లా నాయబ్ రసూల్ గారి గురించి పూర్తి చరిత్రను తెలుసుకుందాం. హజరత్ ఖ్వాజా రహమతుల్లా నాయబ్ రసూల్ గారు 1694లో బెల్గావ్, కర్ణాటకలో జన్మించారు. ఈ రహమతుల్లా గారు ఒక గొప్ప సూఫీ సంత్, హుసేన్ సయీద్ మరియు నబీ యొక్క దారిలో నడిచిన మహాన్ మహాత్ముడు. వారి ప్రతి శ్వాస జిక్రుల్లాతో నిండి ఉంది. ఇరు ప్రపంచాల మేలు కోసం వారు 4 పెద్ద సూఫీ పరంపరల్లో దిగివచ్చిన శిష్యత్వం తీసుకున్నారు. ఈయన తల్లి చిన్నతనంలోనే మరణించారు. తండ్రి తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈయన కొడుకు కఠిన యవ్వనం గడిపారు.
ఈయన విద్య కోసం తండ్రి గారి అనుమతితో ఖ్వాజా రహంతుల్లా గారు కర్నూలు వద్ద తన మేనత్త ఇంట ఉండి విద్య నేర్చుకున్నారు. అనంతరం బీజాపూర్ వెళ్ళి హజరత్ అల్విపురం గారి వద్ద బయాత్ పొందారు. 1737లో హజ్ యాత్ర చేశారు. మక్కా ముఆజ్జమాల్ హజరత్ అష్రఫ్ మక్కీ వద్ద నక్స్బంద్ దర్గాలో బయాత్ పొందారు. అక్కడ నుండి మదీనా షరీఫ్ వెళ్ళి దివ్య అనుభవాలకై గడిపారు. ఈ దర్గా ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా As peta రహమతాబాద్లో ఉంది. ఇది NELLORE నుండి 53 కిలోమీటర్ల, ఆత్మకూరు నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది హిందూ Muslim ఐక్యతకు ప్రత్యేకగా నిలుస్తుంది. ఈయన భార్య హజరత్ సయీద్ హబీమున్నిసా. యాత్రికులు ఆమెను ప్రేమగా అమ్మాజాన్ అని పిలుస్తారు. ఈమె సికింద్రాబాద్ నవాబు కుమార్తె. ఖ్వాజా రహంతుల్లాతో వివాహం చేసుకుని అతని సాంఘిక ఆధ్యాత్మిక పనులు మద్దతుదారుగా నిలవడంతో ప్రజలకు అమ్మాజాన్గా ప్రియమైన వ్యక్తిగా మారిపోయింది. ఆమె మరణానంతరం తన సమాధిని రహంతుల్లా పక్కనే పెట్టించారు. తద్వారా ఇద్దరి మజారులకు ఒక గొప్ప గుండె వినియోగపడింది. అంతేకాదండోయ్, ఈ దర్గా ప్రతి శుక్రవారం వేలాది మంది భక్తులతో కలకలలాడుతుంది. హజ్ అనంతరం కర్నూలు, నంద్యాలకు వెళ్ళారు. 1748లో అనుమసముద్రం అనే ప్రదేశంలో భూమిని కొనుగోలు చేసి స్థిరపడ్డారు. ఆ ప్రదేశాన్ని తరువాత ప్రజలు రహ్మత్‌అబాద్ షరీఫ్ అని పిలవడం ప్రారంభించారు. 1748లో చిన్న షెడ్డు లాగా మసీదు నిర్మించారు. దీనికి మదీనా మసీద్ అని నామకరణం చేశారు. 1762లో సొంతంగా ఏ సహాయం లేకుండా మసీదును శాశ్వత భవనంగా మార్చారు. మసీదు ముఖద్వారంలో రాయిపై ఇలా రాశారు: ఈ రాయి మదీనా మున్నవ్వర్ నుండి తీసుకొచ్చినది. కానీ ఇది ఆయన స్వయంగా తెచ్చారా లేదా ఇతరుల ద్వారా వచ్చిందా అనేది ఖచ్చితంగా తెలియదు. ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ స్వామివారికి నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నారు.
ఖ్వాజా రహమతుల్లా గారి మరణం హిజ్రీ 1195 రబీ ఉల్ అవల్ 26 అంటే 22 మార్చి 1781 ఏడి శుక్రవారం మగరిబ్ నమాజ్ తర్వాత ఉడ్గీర్లో ఖ్వాజా గారు వఫాత్ పొందారు. అప్పటికే 90 సంవత్సరాల వయసు. వారు మరణించినప్పుడు గుసుల్ చేయడంలో కూడా హృదయం జిక్రుల్లో కొనసాగుతూ ఉండడం అందరూ చూశారు. వారి మృతదేహాన్ని రహమతాబాద్కు తీసుకువెళ్ళి తాము నిర్మించిన మసీద్ ప్రాంగణంలో సమాధి చేశారు. నేటికి కూడా వేలాది మంది హిందూ, ముస్లింలు, అన్ని మతాల వారు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఇది జాతీయ ఐక్యతకు ప్రతీక. వారికి అంకితమైన గుంబజం మజార్ అక్దస్లో సుభాషిత శాంతి వాతావరణం నెలకొంది. ఫైనల్లీ మా మామ వాళ్ళు స్వామివారికి నైవేద్యం తీసుకొని స్వామివారికి సమర్పించడానికి బయలుదేరుతున్నారు. చివరిగా ఒక్క మాట, ఈ మజార్ నిర్మాణంలో మానవ ప్రేమ, మానవతా విలువలు, ఆత్మీయత కలిసిపోయాయి. అది కేవలం భౌతిక కట్టడం కాదు, అది గొప్ప హృదయంతో చేసిన ఆధ్యాత్మిక గుహ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన CreatorSuri ఛానల్ని subscribe చేసుకోండి. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం.